సో ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ క్లచ్ చేయడానికి అయితే మేము ముందుకైతే వచ్చేసాను.
మావ చూసావా ఎంతమంది దిగుతున్నారో? అయిపోయింది నీ బతికి అయిపోయింది, చెక్కేస్తారులే.
చూద్దాం రా, ఎవడు ఎవరిని చెక్కుతాడో, ఎవడు ఎవరితో చెక్కించుకుంటాడో. నువ్వు అలాగే చూస్తూ ఉండు. చూసి కింద కామెంట్ అయితే చెయ్యి ఎలా చెక్కాను అనేసి. మా అల్లుడు గానికి కాన్ఫిడెన్స్ ఉంది నన్ను ఎవరో చెక్కేస్తారని. ఆ కాన్ఫిడెన్స్ని అయితే మనమైతే ఇప్పుడైతే తీసేయాలి.
అది నీ వల్ల కాదులే మామ.
నీ అబ్బా నన్నే అంత మాట అంటావా? చూడరా ఇప్పుడు చూడు, చూస్తుండు నువ్వు. చూసావరా ఎలా కొట్టాను హెడ్ షాట్?
ఆ బొక్కలే బై మిస్టేక్ పడింది.
సర్లేండి ఫ్రెండ్స్, వీటితో చెప్పుకుంటుంటే ఇలాగే మాట్లాడుతుంటారు. మీరైతే short ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Unstoppable!